హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఒకరోజు చీకటి పడుతుండగా ఒక బస్సు ప్రయాణికులతో తన గమ్యస్థానానికి బయలుదేరింది. అడవి గుండా ఘాట్ రోడ్లో ప్రయాణం చేస్తుండగా ఒక్కసారిగా వాతావరణం మారిపోయి భయంకరమైన ఉరుములు మెరుపులతో వర్షం ప్రారంభమైంది. ప్రయాణికులు చూస్తుండగానే బస్సుకు సమీప దూరంలో ఒక చెట్టుపై పిడుగుపడింది. డ్రైవరు చాకచక్యం వల్ల బస్సును ఆపేశాడు. ఆ చెట్టు పక్కనున్న లోయలో పట్టడం వల్ల బస్సుకు, బస్సులో ఉన్న ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. కొద్దిసేపటి తర్వాత బస్సు మళ్ళీ బయలుదేరింది. ప్రయాణికులు భయంతో ఏం జరుగుతుందో అని భయపడుతూ ఊపిరి బిగపట్టుకుని కూర్చున్నారు. కొంత దూరం వెళ్ళిందో లేదో కానీ మరో మలుపు దగ్గర బస్సుకు అతి కొద్ది దూరంలోనే మరో పిడుగు చెట్టు మీద పడింది. డ్రైవర్ మళ్ళీ తెలివిగా బస్సును కంట్రోల్ చేశాడు. ఇలా రెండుసార్లు జరిగేసరికి బస్సులో ఉన్న వారందరూ భయంతో వణికిపోతున్నారు. పైగా రాత్రి సమయం, ఉరుములు మెరుపులతో గాలివాన, ఏం చేయాలో తోచక అరుపులు కేకలతో బస్సులో వారందరూ భయంతో ఊపిరి బిగబట్టి కూర్చున్నారు. అంతలో బస్సులో ఉన్న ఒక పెద్ద మనిషి ఇలా అన్నాడు, మన బస్సులో పిడుగు గండం ఉన్న వ్యక్తి ఎవరో ఉన్నారు. లేకపోతే ఇలా రెండుసార్లు మన బస్సుకు అతి దగ్గరలో పిడుగు ఎందుకు పడుతుంది? అతని కర్మ మనందరికీ పడుతుంది. అతనితో పాటు మనందరం కూడా చావాల్సిందేనా? అందుకే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. బస్సులో ఉన్న అందరూ ఒక్కొక్కరు బస్సు దిగి ఆ చెట్టును ముట్టుకొని తిరిగి బస్సులో కూర్చోండి. ఎవరికైతే మరణం ఉందో ఆ వ్యక్తి చెట్టును పట్టుకోగానే చనిపోతాడు. మిగిలిన వాళ్ళు క్షేమంగా ఉండవచ్చు. ఒక్కడి కోసం అందరూ చస్తారో, అందరి కోసం ఒక్కడు చస్తాడో ఆలోచించండి అని చెప్పి అన్నాడు. చివరకు అందరూ ఒప్పుకొని ఒక్కొక్కరు బస్సు దిగి చెట్టును పట్టుకొని తిరిగి బస్సులో కూర్చుంటున్నారు. చివరకు ఒక వ్యక్తి మిగిలాడు. ఆ వ్యక్తి బస్సు దిగి ఆ చెట్టును పట్టుకోవటానికి ఇష్టపడటం లేదు.
అందరూ అతని వైపు చూస్తూ, నువ్వు దిగి చెట్టును పట్టుకో వెళ్ళి అని గద్దించి బలవంతంగా బస్సు దించారు. అతను చేసేది లేక ఇష్టం లేకపోయినా వెళ్ళి ఆ చెట్టును పట్టుకున్నాడు. అంతే, ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో మళ్ళీ పిడుగు పడింది. ఆ పిడుగు పడింది చెట్టు మీద కాదు, ఆ వ్యక్తి మీద కాదు, బస్సుపై పడింది. అందులో ఉన్న ప్రయాణికులందరూ కూడా చనిపోయారు. నిజానికి ఈ వ్యక్తి బస్సులో ఉండటం వల్లనే అందరూ సురక్షితంగా ఉన్నారు, ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఎప్పుడైతే బస్సు దిగి చెట్టు దగ్గరికి వెళ్ళాడో ఒక్కసారిగా పిడుగు బస్సుపై పడింది. వారి వారి స్వార్థం వల్ల అతనిని బలవంతంగా బస్సు నుండి దింపేశారు. దిగినవాడు బతికిపోయాడు, మిగిలిన వారు చనిపోయారు. పుణ్యఫలం కర్మఫలం రెండు ఒకేసారి జరిగాయి. కర్మఫలం పుణ్యఫలం అంటే ఇదేనేమో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు సలహాలు మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.